శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సు- కుంభరాశి కుటుంబానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు కుంభరాశి వారికి అసలు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరి అసలు ఆ విషయం ఏమిటి? గుర్తు తెలియని వ్యక్తి మీ ధనం తీసుకుంటాడు అంటే ఏమిటి? అసలు మీ ధనం పోవడం అంటే ఏ విధంగా పోతుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మిత్రులారా, మీరు చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు చేసేటువంటి ప్రతి సబ్స్క్రైబ్ మా యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది, మమ్మల్ని మరింత ఉత్సాహవంతులను చేస్తుంది, మీకు మరిన్ని విషయాలు అందజేయడానికి దోహదపడుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే ధనం అంటే డబ్బు మాత్రమే కాదు. మరి కుంభరాశి వారికి వాయుతత్వానికి చెందినటువంటి రాశి. మరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. వేరే ఉండే ఆలోచన పరులు, విజ్ఞానవేత్తలు, ఆలోచన విధానం ఎక్కువగా ఉంటుంది, విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ వీరిలో ఉండేటువంటి నిజమైనటువంటి సంపద. మీ ధనం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదండి, విజ్ఞానము సంపదే, విశ్వాసము సంపదే, మీ ఆలోచనలు కూడా సంపదే. మీకు మీకు నిజమైన సంపద ఏంటంటే మీ తెలివితేటలు. అందువల్ల ధనం తీసుకుంటాడు అంటే వారి మూలధనాన్ని విశ్వాసం సెక్యూరిటీగా భావం అని కాదండి. మానసిక సమతుల్యం కదిలించబడినప్పుడు మాత్రమే అది డబ్బు రూపంలో అయినా లేదా నమ్మిన వ్యక్తి రూపంలో మోసం చేయడమైనా కూడా మనకి వస్తుంది. కాబట్టి ఈ రోజున కుంభరాశి వారి యొక్క జీవితంలోనే వీరికి ఊహించని ధనం తీసుకుంటాడు అని అంటే వీరికి మూల విశ్వాసం, మూల నమ్మకం, వీరు నమ్మిన వ్యక్తులు మోసం చేయడం, వీరి విజ్ఞానాన్ని దొంగిలించడం, వీరి తెలివితేటలను అపహరించడం, వీరి యొక్క ఆలోచనను దొంగిలించడం, ఇలాంటివన్నీ కూడా పూర్తి స్థాయిలో మీకు వస్తూ ఉంటాయి. మరి కుంభరాశి వారికి ఏంటంటే వ్యక్తులు సాధారణంగానే నేను అంత తేలిగ్గా మోసపోను, నేను చాలా బలమైన వ్యక్తిని, నమ్మకంతో ఉంటారు ప్రతి ఒక్కరు అని వీరిలో ఉండేటువంటి శక్తిని కూడా కొన్నిసార్లు బలహీనంగా మారుస్తూ ఉంటుంది. ఇదే కుంభరాశిలో ఉండేటువంటి వారికి నేను ఇచ్చేటువంటి ఒక చిన్న విన్నపం. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం నేను ఎవరి దగ్గర మోసపోను అనుకోదు, కానీ మీరు మీకు తెలియకుండానే ప్రతిరోజు ఒకరి దగ్గర మోసపోతూనే ఉన్నారు. మరి నమ్మకంతో మీ శక్తి ఏంటంటే ఎదుటివాడు వాడే నా బలం అనుకుంటారు, కానీ మీ బలహీనత కూడా వాడేనని మీరు ఊహించలేరు.
అలాగా ఈ రోజున అక్టోబర్ ఎనిమిది బుధవారం ఈ విశ్వాసాన్ని పరీక్షించే రోజుగా నిలబడుతూ ఉంటుంది. గుర్తు తెలియని వ్యక్తి ఇక్కడ మిమ్మల్ని పరీక్షించే శక్తికి ప్రతీకగా అతను వచ్చేటువంటి అవకాశాలు మనసులో చిన్న గందరగోళాన్ని పడేస్తుంది. మరి మన బుద్ధి, మన జ్ఞానము ఉపయోగించామా లేక అలవాట్లో స్పందించామా అని చూడడానికి కూడా మీకు ఒక్కొక్కసారి లేనిపోని ఆలోచనలు, లేనిపోని చికాకులు కూడా కొద్దిగా కలుగుతూ ఉంటాయి. మరి ధర్మం ధనం పోవడం అంటే ఏంటంటే మీ జీవితంలో అహంకారం లేదా నిర్లక్ష్యాన్ని తగ్గించడానికి కూడా వస్తుంది. కొన్నిసార్లు విశ్వం మనకు చెప్తూ ఉంటుంది, నువ్వు జాగ్రత్తగా ఉన్న మానవుడివి కాబట్టి వినమ్రంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, చేసేటువంటి ప్రతి పని నువ్వు ఆచిచూచి అడిగేయాలి, ఏ దారికి వెళ్ళినా ఏ పని అనుకున్నా నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఒక ఆలోచన ఎక్కువగా మీకు ఉంటుందన్నమాట. ఇది కుంభరాశి వ్యక్తులు చాలా తెలివైన వారు, తమ యొక్క తెలివిపై గర్వపడతారు. అందుకే ఈ రోజు వారి తెలివిని పరీక్షించే రోజుగా నిలబడుతూ ఉంటుంది. మీ తెలివితేటలు, ఐడియాలు వేరే వాళ్ళకి మీ నుంచి దొంగిలించి మీ ఐడియాలను, ఆలోచన వాళ్ళు అమలు చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే పోతే పోని, పెట్టుకుంటే పెట్టుకున్నారు, చేసుకుంటే చేసుకున్నారు, ఎంతైనా మన వాళ్ళే కదా అని మీరు అనుకుంటారు. కానీ చివరికి వచ్చేసరికి మన వాళ్ళే నీకు మీకు వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని చికాకులు కలిగించి మిమ్మల్ని నష్టాలు పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీ తెలివి పని చేయకుండా, మీ టాలెంట్ పని చేయకుండా, మీ ఐడియాలు పని చేయకుండా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో లాక్ చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మరి దీనివల్ల ఫలితం నష్టం కాదు, మెలకువ అని మీరు గమనించాలి. ఈ సంఘటన తర్వాత కుంభరాశి వ్యక్తులు నేర్చుకునేది నా ధనం కాపాడడం కంటే నా అవగాహనను కాపాడుకోవటం చాలా ముఖ్యమని భావిస్తారు. అంటే ఈ నష్టం నిజంగా నష్టం కాదు, ఇది ఒక జ్ఞానం కోరేటువంటి ధర అని మీరు అనుకోవాలి. సంక్లిష్టంగా చెప్పాలంటే గుర్తు తెలియని వ్యక్తి అంటే మనలో శక్తి అవగాహన పరీక్షించే శక్తి. ధనం అంటే విశ్వాసము, సమయము, శ్రద్ధ, డబ్బు లేదా సమతౌల్యము. తీసుకోవడం అంటే మనం నిర్లక్ష్యాన్ని బయట పెట్టేటువంటి అవకాశం. ఫలితం అంటే అవగాహన పెరగడం, జాగ్రత్తగా పెరగడం, వినమ్రతతో నేర్చుకోవడం. ఇవన్నీ కూడా మీరు ఊహించని విధంగానే ఇబ్బందులకరంగా కూడా పడుతూ ఉంటారు. మరి ఇదే విధంగా మీకు పూర్తి స్థాయిలో చూస్తే మీ యొక్క జ్ఞానాన్ని దొంగిలించడం, మీరు చేసేటువంటి వర్క్ దగ్గర మీకు అభివృద్ధి లేకుండా చేయడం, మీరు ఏ పని చేస్తున్నా మీకు కలిసి రాకుండా పోవడం, ప్రతి దాంట్లో మీకు నష్టాలు జరగడం, నష్టాలు కలిగించేలాగా మిమ్మల్ని కృషి చేయడం, ఇవన్నీ కూడా మీకు మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు కలగజేసేటువంటి ఒక ప్రక్రియని మీరు గమనించాలి కుంభరాశి మిత్రులు.
కాబట్టి ఈరోజు మీ యొక్క ధనాన్ని దొంగిలించడం అనేది కూడా మీ యొక్క జ్ఞానాన్ని దొంగిలించినటువంటి ఒక మూల్యాంకమే. అదే కాకుండా గతంలో కూడా మీ దగ్గర నుంచి కొద్దిగా ధనపరంగా కూడా కొన్ని సమస్యలు కూడా మీకు కలిగాయి. మీ ఇంట్లో వస్తువు దొంగిలించడమే కానీ, లేదా మీకు తెలియకుండా డబ్బు రూపంలో తీసుకోవడం, ఇది మరెవరో కాదండి, మీ గురించి మొత్తం తెలిసిన వారే, మీ గురించి మొత్తం విన్నవారే, మీరు ఏమి చేస్తున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, ఎలా తింటున్నారు, ఎలా తిరుగుతున్నారు, మీకు ఏం వస్తుంది, ఏం పోతుంది, ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అని మొత్తం తెలిసిన వ్యక్తులు మాత్రమే మీపై వ్యతిరేకమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు, చికాకులు, నష్టాలు పెట్టేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. మరి కుంభరాశి వారికి ఒక పాఠం, జీవితంలో ఎవరైనా వచ్చి మీ ధనం పోయిందా అంటే పోలేదని చెప్పొద్దు. ఎందుకంటే మీ యొక్క ధైర్యము, ఆత్మవిశ్వాసం ఎప్పుడో పోగొట్టుకున్నారు. మీకు తెలియకుండానే సమస్యలు పోగొట్టుకున్నారు. ఊహించిన విధంగా ఎక్కడ డబ్బు పెట్టాలో అక్కడ పెట్టట్లేదు, ఎక్కడ పెట్టకూడదు అక్కడ పెట్టి దాన్ని డబ్బు నష్టం చేసుకుంటున్నారు. మీ జ్ఞానాన్ని కూడా ఏమి చేస్తే మీకు డెవలప్మెంట్ అవుతారో తెలిసినా కూడా మీరు దాన్ని డెవలప్మెంట్ చేసుకోలేక మీరు ఇబ్బంది పడుతున్నారు. అది పరాయి వాడు దొంగిలిస్తూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మీ యొక్క జీవితంలో ఎప్పటికైనా కూడా ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు కూడా మీరు పడుతూనే ఉన్నారు. మరి కుంభరాశి వారికి ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచైనా కొన్ని పరిహారాలు చేసుకుంటే మీ జీవితం మరింత ఉత్కంఠంగా, మరింత అభివృద్ధిగా నిలబడుతుంది. కుంభరాశి మిత్రులకు ఎప్పుడూ కూడా జ్ఞానము, తెలివి, ఐడియాలు మాకు అన్నీ ఉండయి, ట్రెండ్ని సెట్ చేస్తాం, ట్రెండ్ను ఫాలో అవ్వమని అనుకుంటారు. కానీ సెట్ చేసే వ్యక్తులైనా సరే మీకు తెలియకుండానే కొన్ని కొన్ని నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు కూడా పడుతున్నారు. మరి నా ధనం, నా శాంతి, నా జ్ఞానము నన్ను విడువకు, నేను జాగ్రత్తగా ఉంటాను, నేను శాంతితో ఉంటానని మీరు ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. ఒక గ్లాస్ నీటిలో సూర్యుడి వైపు చూపించి నిశ్శబ్దంగా ఇందాక చెప్పినట్లుగా ఇలా అనుకోండి, నా ధనం, నా శాంతి, నా జ్ఞానం నన్ను విడిపోకు, నేను జాగ్రత్తగా ఉంటాను, నేను శాంతితో ఉంటాను అని నీటి నెమ్మదిగా నీటిని త్రాగండి. ఇది మనసులో ప్రశాంతతను, రోజంతా ఫోకస్ను మీకు తెలిసేలాగా చేస్తుంది. ఇక ముఖ్యంగా చూస్తే నీలి వస్త్రం లేదా నీలి దీపం అంటే కుంభరాశి వారికి అధిపతి శని. శని కావడంతో నీలిరంగు ఈ రాశి వారికి రక్షణ కలిగిస్తుంటుంది. ఖచ్చితంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా కానీ సాయంత్రం లేదా రాత్రి సమయంలో నీలిరంగు ఒక చిన్న క్లాత్ తీసుకొని అందులో చిన్న దీపం కప్పి వెలిగించాలి. అంటే దీపంలో దీపం వెలిగించిన తర్వాత దానిపై ఒక చిన్న నీలిరంగు క్లాత్ని వెలిగించాలి. దీపం ముందు ఇలా మౌనంగా చెప్పండి, నా విలువైనది కాపాడుతుంది, నా విశ్వాసం నిలబడుతుంది, నాపై ఉన్నటువంటి శత్రువులు తొలగిపోవాలి, నేను అనుకున్న పనులు త్వరగా జరగాలి అని మీరు ప్రశాంతంగా పాటించండి. మీకు శని దోషం తగ్గించడంలో మరియు మోసాలు, నష్టాల నుంచి మిమ్మల్ని కాపాడడానికి సహాయపడుతుంది. శ్రద్ధ పరిహారం ఏంటంటే రోజు పడుకునే ముందు ఒక నిమిషం ఈరోజు నేను ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి అనే ప్రశ్న మీ మనసులో వేసుకోండి. ఈ చిన్న ఆత్మ పరిశీలన మీ యొక్క అంతర్గత దృష్టిని మరింత దృఢపరుస్తుంది. ఈ చిన్న ఆత్మ పరిశీలనే మిమ్మల్ని మరింత విజయవంతంగా తీసుకువెళ్తుంది. కుదిరితే వారానికి ఒక్కసారైనా సరే ఒక ఐదు రూపాయలు అయినా సరే నిజంగా అవసరం ఉన్న వారికి ఇవ్వండి. లేదా నిత్యావసర వస్తువులు, తినుబండారాలు అందించండి. వారానికి ఒక్కసారైనా అది యాభై రూపాయలు విలువ కలిగిందైనా పర్వాలేదు. ఇది శని కృపను పెంచేటువంటి మీకు దోహదపడుతుంది. తప్పుగా ధనం పోవడాన్ని తగ్గిస్తుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక రీతిలోనే కాదు, ఇవి మనసులో జాగ్రత్తలను పెంచేటువంటి వ్యాయామాలు. కుంభరాశి వ్యక్తులు ఈ పరిహారాలు చేస్తే అంధకారం తగ్గుతుంది, అవగాహన పెరుగుతుంది, ధనం లేదా విలువ కాపాడబడుతుంది, జీవితం స్థిరంగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మిత్రులారా, మీకు ఎప్పుడూ కూడా గుర్తు తెలియని వ్యక్తి మాయమగు తర్వాత కుంభరాశి వారి ఇంట్లో పరిహారాలు చేసుకుంటే నెమ్మదిగా మెలకువలోకి రావడం జరుగుతుంది. అంధకారంలో ఉన్నట్టు మిమ్మల్ని మరి వెలుగులోకి తీసుకురావడం దానికి ఉపయోగపడుతుంది. ఇక కుంభరాశి మిత్రులకు మేము చెప్పిన వీడియోలు మీకు నచ్చితే, మేము చెప్పిన విషయం మీకు నచ్చిందని అనుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఇక నుంచి అయినా సరే మీరు చాలా జాగ్రత్తగా పరిహారాలు చేసుకొని జాగ్రత్తగా ఉంటే మీకు మరింత అభివృద్ధి, మరింత శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం ఇది మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.